హాయ్ అండి, గోకరకాయ ఎగ్ ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాం. గోకరకాయ ఎగ్ పచ్చిమిరపకాయలతో గోకరకాయ ఎగ్ ఫ్రై అనేది చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉల్లిగడ్డ కానీ టమాటా ఇవేవి వేయకుండా గోకరకాయ పచ్చిమిరపకాయలు గుడ్డుతో ఎలా గోకరకాయ గుడ్డు ఫ్రై అనేది ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాం. ముందుగా గోకరకాయలను అయితే హాఫ్ కేజీ గోకరకాయలను అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసిన గోకరకాయలని వాటర్లో ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకొని వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలి. గోకరకాయ అంతా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే గోకరకాయను ఉడికించుకోవాలి. గోకరకాయ ఉడికేలోపు పచ్చిమిరపకాయలను అయితే తొడిమలు తీసుకొని రోట్లో వేసుకొని పచ్చిమిరపకాయలను తొడిమలు తీసుకొని ఈ విధంగా కడుక్కొని రోట్లో వేసుకొని అయితే దంచుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు అయితే నేను పచ్చిమిర్చిలోనే వేస్తున్నాను. ఇంకా మధ్యలో కూరలో అయితే ఏం వేయకుండా ఎంత కావాలో అంత ఉప్పు వేసి దంచుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అనేటివి ఉప్పు వేసి దంచడం వల్ల తొందరగా దంగుతాయి. ఈ విధంగా పచ్చిమిర్చి అనేది కచ్చపచ్చగా దంచుకోవాలి, మరి మెత్తగా కూడా దంచకుండా. మిక్సీలో వేస్తే మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా రోట్లో దంచుకోవడం వల్ల ఈ పచ్చికారం గోకరకాయ గుడ్డు ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా గిన్నెలో అయితే ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలను అయితే వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. పచ్చిమిరపకాయల్లో మిరపకాయలు అయితే ఎప్పుడైనా పండుగ అవుతాయి కదా, ఆ మిరపకాయలు అనేటివి పక్కకు పెట్టి ఈ విధంగా ఇలాంటివి ఏవైనా పచ్చికారంతో ఏవైనా ఫ్రైలు చేసినప్పుడు ఈ విధంగా ఎండు మిరపకాయలు పోస్టులో వేయకుండా పండు మిరపకాయలు అనేటివి ఈ విధంగా వేసుకోవాలి. నేనైతే ఒక మూడు పండు మిరపకాయలను అయితే రెండు ముక్కలుగా తుంచి ఈ విధంగా అయితే వేస్తున్నాను. పండు మిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అందులోనే కరివేపాకు వేసుకోవాలి. ఉడికించి పక్కకు పెట్టుకున్న గోకరకాయను ఇందులో వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై కా ఫ్రై అంత ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి గోకరకాయనైతే.
ఆయిల్లోనే గోకరకాయను అనేది మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకో, మనం గుడ్డ అనేది నీసు వాసన అనేది రాదనమాట. గుడ్డు ఫ్రై చేసుకున్నప్పుడు, గోకరకాయతో గుడ్డు ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్లో గోకరకాయను అనేది మంచిగా ఫ్రై చేసుకుంటే పచ్చిగా ఉండ ఉండదు, మంచిగా ఫ్రై అయ్యి గుడ్డ అనేది నీసు వాసన అనేది రాదనమాట. ఈ విధంగా మధ్యలో ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆల్మోస్ట్ ఫ్రై అయింది అన్నప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి ఒకసారి అయితే. ఈ విధంగా కలుపుకొని పచ్చిమిర్చి గోకరకాయ రెండు మరి కొద్దిసేపు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఆ రెండు అనేటివి వేగిన తర్వాత గుడ్డునైతే వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి గోకరకాయ అనేది ఫ్రై అయిన తర్వాత అందులో వాటర్ అనేది ఉండదన్నమాట. వాటర్ ఉండడం వల్ల ఎప్పుడైనా గుడ్డు వేసినప్పుడు నీచు వాసన అనేది వస్తుంది. కర్రీలో వాటర్ లేనప్పుడు మనం ఈ విధంగా గుడ్డు డైరెక్ట్గా కర్రీలో వేసుకున్నా కానీ మనకు నీచు వాసన అనేది రాదు. ఆల్మోస్ట్ ఆయిల్లో గోకరకాయ పచ్చిమిర్చి అనేది ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన తర్వాత గుడ్లనైతే ఈ విధంగా వేసుకొని ఒక ఒక్క సెకండ్ మాత్రమే ఉంచాలి. ఏ గుడ్డుకు ఆ గుడ్డు ఉంచకుండా మొత్తం గోకరకాయకంతా ఎగ్ మిశ్రమం అనేది పట్టేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా ఎగ్ అంతా గోకరకాయకు పట్టేంత వరకు కలుపుకొని మళ్ళీ కొంచెం నూనె అనేది పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల గోకరకాయ ఎగ్ ఫ్రై అనేది నీచు వాసన రాదు. అలాగే ఆనియన్స్, టమాటా ఇవేవి లేకుండా పచ్చికారం గోకరకాయ గుడ్డు ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెల్లోకి, చపాతీలోకి, అన్నంలోకి, జొన్న రొట్టెలోకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. అన్నంలో కూడా బాగుంటుంది. పక్కకు ఏదైనా చారైనా పప్పు అయినా ఉన్నప్పుడు ఇంకా బాగుంటుంది. రొట్టెల్లోకి అయితే ఈ విధంగా ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్లో మొత్తం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో గోకరకాయ గుడ్డు పచ్చికారంతో ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే వేగిన తర్వాత గుడ్డంతా మొత్తం వేగిన తర్వాత గరం మసాలా అంటే ధనియాల పొడి కాకుండా ఎచ్చమంటారు చూడు, గరం మసాలా. గరం మసాలాను అయితే ఈ విధంగా వేసుకొని ఒక స్పూన్ గరం మసాలా అయితే వేసుకొని మొత్తం కర్రీకి అంతా పట్టేంత వరకు కలుపుకొని కలుపుకొని పెట్టుకోవాలి. అంతే, చాలా ఈజీగా గోకరకాయ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. పచ్చి కారంతో గోకరకాయ ఎగ్ ఫ్రై, ఆనియన్స్, టమాటా ఇవేవి లేకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది.